హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? కలలో కానీ మీకు ఇవి కనిపిస్తున్నాయా? చాలా డేంజర్ సుమా. మరి అవేంటో వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ప్రతి ఒక్కరికి కలలు రావడం అనేది సర్వసాధారణం. అయితే కలలు మనకు కనిపించే అంశాలు మన వాస్తవిక జీవితాన్ని ప్రభావితం చేస్తుందని నిపుణులు చెబుతూ ఉంటారు. వీటిలో కొన్ని కలలు మంచివైతే మరికొన్ని చెడుకు సంకేతమని అది అర్థం చేసుకోవాలి. ఇక స్వప్నశాస్త్ర ప్రకారం ఇందుకు సంబంధించి పలు విషయాలను ఉన్నాయి. కలలో కొన్ని రకాల వస్తువులు కనిపిస్తే చెడుకు సంకేతంగా భావించాలని అంటారు. కలలో హింసాత్మక జంతువులు కనిపిస్తే మంచిది కాదని నిపుణులు అంటున్నారు. ఇలాంటి జంతువులు వెంటాడుతున్నట్లు కనిపిస్తే ఆర్థిక నష్టానికి సంకేతం, వృధా ఖర్చు అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కలలో ఒకవేళ తుఫాను, సుడిగాలి వంటి కనిపిస్తే దురదృష్టం వెంటాడే అవకాశం ఉంటుంది. అది చెడుకు సంకేతంగా కూడా చెప్పచ్చు. ఇక పక్షులు ఎగురుతున్నట్లు కనిపించినా అది చెడుకు సంకేతం. స్వప్నశాస్త్ర ప్రకారం కలలో పక్షులు, ముఖ్యంగా కాకి కనిపిస్తే ఆర్థికంగా ఇబ్బందులు తప్పవు. ఒకవేళ కలలో పెద్ద శబ్దాలు వినిపిస్తే అది వ్యక్తి ఇంటిలో కుటుంబ అసమ్మతికి సంకేతంగా భావించాలి. ఇలాంటి కలలు కనిపిస్తే కుటుంబ సభ్యుల మధ్య వివాదాలు జరిగే అవకాశం ఉన్నట్లు అర్థం చేసుకోవాలి. కలలో రక్తస్రావం జరిగినట్లు కనిపిస్తే దీర్ఘకాలిక వ్యాధులకు సంకేతంగా భావించాలి. ఒకవేళ కలలో చీకటి మేఘాలు కనిపిస్తే, ఆకాశం నల్లగా మారినట్లు కనిపిస్తే అది మంచిది కాదని అనుకోవాలి. జీవితంలో అడ్డంకులు ఏర్పడే అవకాశం ఉంటుందని అర్థం చేసుకోవాలి. ఇక నల్లటి దుస్తులు ధరించిన వ్యక్తులు కలలో కనిపించడం కూడా మంచిది కాదు. ఇది సమీప కాలంలో మీకు అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది అనేందుకు ఇవి సంకేతాలుగా మనం చెప్పుకోవాలి. కాబట్టి ఇటువంటి కలలు కానీ వస్తే ఇవి డేంజర్ కలలు. కాబట్టి మీకు ఎప్పుడన్నా వస్తే మీకు గుర్తుంటే వాటిని ఇలా అర్థం చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching.